నమః ఓం వరప్రదాయ నమః ఓం మహాగణపతయే నమః ఓం బుద్ధిప్రియాయ నమః ఓం ప్రమోదాయ నమః ఓం ఆనందాయ నమః. రండమ్మా. ఓం గం గణపతయే నమః.
నమః రుద్రప్రియాయ నమః గణాధ్యక్షాయ నమః ఓం ఉమా ఓం పుత్రాయ నమః గణాసనాయ నమః ఈశానపుత్రాయ నమః ఓం మోషకవాహనాయ నమః సిద్ధిప్రదాయ నమః సిద్ధిపతయే నమః సిద్ధ్యై నమః ఓం సిద్ధి వినాయక ఓం కణికంఠాయ నమః రాజపుత్రాయ నమః ఓం సకల ప్రియాయ నమః ఓం కవియే నమః కవీనామ వృషభాయ నమః విశ్వకర్త్రే నమః విశ్వముఖాయ నమః దోర్జాయ నమః అజయాయ నమః ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః గణపతయే నమః ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే నమః ఓం గణపతయే నమః ఓం గణపతయే నమః ఓం గం గణపతయే నమః ఓం గం గణపతయే నమః. ఓం దిక్కవాల గణపతి మహారాజ్ కి, వరంగల్ సర్దార్ గణపతి మహారాజ్ కి, కాశీ నుండి గణపతి మహారాజ్ కి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజ్ కి, శ్రీకాళహస్తి పాతాళ గణపతి మహారాజ్ కి, శబరిమల పంబా గణపతి మహారాజ్ కి, కాకినాడ భోగి గణపతి మహారాజ్ కి జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ.
మనందరూ వాడుసానా? గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు నేను నామాలు చదువుతున్నాను. ఓం గుడివీర మహానాథ జై గణేశ.
అమ్మా కింద దీపండి అమ్మా.
జై గణేశ. జై గణేశ. జై గణేశ జై గణేశ
జై గణేశ జై గణేశ
జై గణేశ జై గణేశ. ఈ ఆల్కహాల్ తీయడానికి ఆ గిన్నెని గట్టి పట్టరా.
జై గణేశ గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ
జై గణేశ జై గణేశ జై గణేశ జై.
సాధనం అసినీదే పునరస్వాచక ప్రాణమికన దేగభోగం జ్యోతిష మధురముత్రం హృదయాన సుత్తం ప్రాణే ప్రాణమపాత్రి మహాగణాధిపతి. అలాగా రెండు పువ్వులు ఉండమా, మీకు తీసుకున్న వాళ్ళకి రెండు పువ్వులు ఇవ్వండి. ఓం జై గణేశ జై గణేశ జై గణేశ.
ఓం గణక్రీడాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం గణాధిపాయ నమః. జై గణేశ జై గణేశ జై గణేశ
జై గణేశ జై గణేశ జై గణేశ.
ధనుర్మాస సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో చతుర్థి ఉపవాసకులతోటి నగర సంకీర్తన నిర్వహించుకుని శ్రీ స్వామి వారికి నేరేడు పత్రితోటి లక్షార్చన కార్యక్రమం ఈ రోజున శుభప్రదంగా జరిగింది. ఈ చతుర్థి మాసోత్సవాల్ని ప్రత్యేకించి శ్రీ స్వామి వారికి పంచలోహాల తాపడంతో కాంస్య కవచ యజ్ఞం చేపట్టినటువంటి సందర్భంగా 24 మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇది 11వ మాసోత్సవం. ప్రతి నెల కూడా చతుర్థి రోజున ఈ యొక్క చతుర్థి ఉపవాసకులతోటి ఉదయం సంకీర్తన, అదేవిధంగా వినాయక చవితి రోజున 21 రకాల పత్రితో పూజ ఎలాగైతే చేస్తామో ఆ విధంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పత్రితో శ్రీ స్వామివారికి లక్షార్చన కార్యక్రమం జరుగుతూ ఉంది. సాయంత్రం పూట లక్షవతులతో అఖండ హారతి, ఉపవాసకులకి అల్పాహార సమారాధన కార్యక్రమం నిర్వహణ జరుగుతూ ఉంది. అదేవిధంగా ధనుర్మాసంలో శనివారం నాడు ప్రతి శనివారం కూడా ఈ యొక్క శ్రీవారి జపయజ్ఞ పారాయణ 64, 65, 66, 67 ఈ 4 వారాలు కూడా మొదటి వారంలోని కన్యలతోటి, రెండవ వారంలోని దంపతులతోటి, మూడో వారంలో సంతానం కలిగి ఉన్నటువంటి దంపతులతోటి, ఆ తదుపరి వారంలో మనవలకి వివాహం చేసి ఉన్నటువంటి పెద్ద ముత్తైదుల దంపతులు ఎవరైతే ఉన్నారో వారితోటి ప్రతి శనివారం కూడా 6:30 సమయానికి ఇక్కడ శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరుగుతుంది. ఓం గం గణపతయే నమః.